హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి జొన్నవాడ క్షేత్రం అంటే నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెం మండలం దగ్గర జొన్నవాడ క్షేత్రంలోని మల్లికార్జున స్వామి, కామాక్షి తాయి అమ్మవార్ల దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా పక్కనే ఉన్న నరసింహస్వామి కొండ మీదకి వెళ్ళి దర్శనం చేసుకుందామని బయలుదేరాము. ఇక్కడ ఎగ్జాక్ట్గా మేము 11 ఆ టయానికి బయలుదేరాము అనమాట. మేము బయలుదేరినప్పుడైతే కొంచెం ఎండగానే ఉంది, తర్వాత కొంచెం క్లైమేట్ వచ్చేసి కూల్గా ఉంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ కొండ ప్రదేశం కదా, చాలా బాగా ఉందన్నమాట. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు నరసింహస్వామి వారు కంటే లక్ష్మీదేవి అమ్మవారే కొంచెం పైన కొండ ప్రాంతం మీద కొలువుదీరి ఉన్నారు. టెంపుల్ అయితే చాలా పెద్దగా, చాలా స్పేసియస్గా, చాలా బాగుంది. మా జొన్నవాడ క్షేత్ర దర్శనం అయితే ఇలా జరిగింది. చాలా బాగా అనిపించింది అనమాట దర్శనాలు. అక్కడ అమ్మవారు మల్లికార్జున స్వామివారి దర్శనము, ఇక్కడ నరసింహస్వామి లక్ష్మీదేవి అమ్మవార్ల దర్శనం చాలా బాగా జరిగింది. ఇది వచ్చేసి వ్యూ పాయింట్. ఇక్కడ కొండ దగ్గర నుంచి వ్యూ పాయింట్ అనమాట మొత్తము. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది, మరిన్ని వీడియోస్ తీయడానికి బాగుంటుంది. Thank you for watching.